హాయ్ గైస్, సేన్ రామ్ రామ్. మార్ నామ్ రామదాస్ నాయక్, I'm from Nizamabad. అలాగే మన Banjara పెద్దలందరికీ Telangana state అన్ని జిల్లాల నుంచి వచ్చిన మన నాయక్, కారబారి, ఎంప్లాయీస్, యువజన నాయకులు, యూత్, ఆడవారు, యువతులు, అలాగే మన Banjara పొలిటికల్ లీడర్స్ అందరికీ సేన్ రామ్ రామ్. అలాగే మన హిందూ మిత్రులందరికీ జై శ్రీరామ్. February 15, 2025 Telangana state వైజ్గా Hyderabad లో Banjara హిల్స్ సేవాలాల్ Banjara భవన్లో నిన్న చాలా ఘనంగా మా Banjara మిత్రులందరూ, పెద్దలు, నాయక్ కారబారులు, ఆడవారు, యువతులు, యువకులు అందరూ కలిసి సేవాలాల్ మహారాజ్ జయంతిని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందులో గౌరవనీయులైన Telangana state chief minister sir గారు రాలేకపోయారు. ముఖ్య అతిథులు గౌరవనీయులైన Telangana state deputy CM sir గారు భట్టి విక్రమార్క సార్ గారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే గౌరవనీయులైన Telangana State Minister of Women's Child Welfare, Government of Telangana Seethakka గారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే గౌరవనీయులైన మా Banjara ఎమ్మెల్యేస్, ఎంపీస్, మాజీ లీడర్సు, అలాగే ఎందరో మంచి స్థాయిలో ఉన్న ఉద్యోగులు, యువకులు అందరు కలిసి కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జననం 1739 ఫిబ్రవరి 15న రామ్జీ నాయక్ తాండాలో గుత్తి బళ్ళారి ప్రాంతంలో జన్మించారు. ప్రస్తుతం ఆ గ్రామాన్ని సేవాగఢ్ అని పిలుస్తారు అక్కడి జనం. గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. సేవాలాల్ మహారాజ్ గారు డిసెంబర్ 4, 1806 రూయిగఢ్ తాలూకా, డిగ్రస్ జిల్లా, యవత్మాల్ జిల్లా, మహారాష్ట్రలో మరణించారు. గొప్ప సంఘ సంస్కర్త సేవాబాయ బాపు శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ బాబా మహారాజ్ గారి సమాధి స్థలం వచ్చి పౌరాగఢ్, వాసిం జిల్లా, మహారాష్ట్రలో. తల్లిదండ్రులు భీమానాయక్ తండ్రి, ధర్మనియాడి తల్లి. Sevalal Maharaj jayanti వేడుకలో వచ్చినటువంటి Telangana state అన్ని జిల్లాల నుంచి వచ్చిన నాయక్, కారబారి పెద్దలు, యువకులు, ఆడవారు, యువతులకి, అలాగే గౌరవనీయులైన Telangana states deputy CM sir, అలాగే మినిస్టర్ సీతక్క గారికి, అలాగే Hyderabad Banjara హిల్స్ సేవాలాల్ బంజారా భవన్ ఆలయ కమిటీ పెద్దలందరికీ ధన్యవాదాలు sir. Thank you so much sir. చాలా గొప్పగా అంటే చాలా గొప్పగా జరిగింది సార్. వచ్చిన ప్రతి మన Banjara ఆడబిడ్డ, యువకులు, తాండ నాయకార వారి ప్రతి ఒక్కరు కూడా దైవ ప్రసాదం తిని వెళ్ళాలనేసి ఎంతో చక్కగా విందు భోజనం కూడా అరేంజ్ చేయడం జరిగింది. అది క్యాటరింగ్ సంస్థ గౌరవనీయులైన Banjara హనుమాన్ సార్ గారు చాలా చక్కగా చేశారు సార్. వచ్చిన ప్రతి మన Banjara బిడ్డకు సేవాలాల్ మహారాజ్ భోగ్ బండార్ ప్రతి ఒక్క Banjara బిడ్డ కూడా తిని వెళ్ళారు సార్. చాలా అద్భుతంగా చేశారు sir. Thank you so much. అలాగే భవానీ యాడి సేవాలాల్ మహారాజ్, సామ్కి యాడి జేతాలాల్ బాపు, రామారావు మహారాజ్ వీళ్ళందరి ఆశీర్వాదంతో నిన్న మనం జరుపుకున్నటువంటి Telangana state వైజ్గా చాలా ఘనంగా జరుపుకున్నాం సార్. ఇలాగే మరెన్నో మన Banjara సంస్కృతి, మన ఐక్యత ఎప్పుడు ఇలానే ఉంటూ మనం ఎప్పుడు కూడా ఇలానే మన కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలని చేస్తూ మన ఐక్యతని చాటుదాం అనుకుంటూ Jay Bhawani, Jai sevalal. Thank you for watching.